Friends, good morning. క్లాస్కి టైం అవుతుంది, రండి.
Good morning, my dear friends. Welcome to our Career Groups. This is Gauri Shankar. ఎప్పుడులాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూడడానికి ముందుగా నా ముందు వీడియోస్ అన్నీ కూడా చూసినట్లయితే మన కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఇంగ్లీష్ క్లాసెస్ మీకు స్పష్టంగా అర్థమవుతాయి. Okay friends, let us start our class. Last వీడియోలో చెప్పినట్టుగా నా హెల్త్ కొంచెం కుదుట పడిన తర్వాత నా కొలీగ్ ఆ రోజు చెప్పిన ఒక సెంటెన్స్ని మరొకసారి గుర్తు చేసుకున్నాను. గుర్తు చేసుకొని దానికి నోట్స్ ప్రిపేర్ చేసుకుందాం అనే ఆలోచనతో మొదలుపెట్టాను. అయితే అసలు ఆ రోజు ఏం చెప్పాడు ఆయన అంటే, అది చెప్పడానికి ముందుగా ఆ రోజు జరిగింది ఒక క్షణం గుర్తు చేస్తాను. ఒక కస్టమర్ వచ్చారు. వచ్చిన తర్వాత నేను పొరపాటున నేను నేర్చుకున్న sentence you want an application, నీకు ఒక అప్లికేషన్ కావాలి. అయితే అది సెంటెన్స్ నేను నేర్చుకున్నాను. అయితే నేను దాన్ని అడగాలనుకున్నాను, నీకు ఒక అప్లికేషన్ కావాలా అని అడగాలనుకుని నాకున్న మిడిల్ నాలెడ్జ్తో, నాకున్న సగం సగం జ్ఞానంతో you want application నా అని అడిగాను. అయితే అప్పుడు వాళ్ళందరూ నవ్వటం జరిగింది. ఆ తర్వాత ఒకసారి రియలైజ్ అయ్యి నా దగ్గర ఒక ఆయుధం ఉంది, ఆ ఆయుధాన్ని నేను ఆ అస్త్రాన్ని నేను ఉపయోగించాను. ఉపయోగిస్తే ఆ అస్త్రం ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అది యూజ్ చేసిన తర్వాత ఆయన రియలైజ్ అయ్యి నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనకు ఒక కామన్ లాంగ్వేజ్ రావాలి. I know Bengali very well. ఆయన కూడా బెంగాల్కి సంబంధించిన వ్యక్తి. ఆయన బెంగాలీలో చెప్పారు, సార్ మీరు you want an application అనే స్టేట్మెంట్ ఒక సెంటెన్స్ నేర్చుకున్నారు. ఆ సెంటెన్స్కి స్టార్టింగ్లో ఐకి లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్లో డూ అనే ఒక వర్డ్ని యూజ్ చేస్తే, ఎస్ అన్ ఆక్సిలరీ వర్బ్, ఆ వర్డ్ని యూజ్ చేస్తే ఆ స్టేట్మెంట్ కాస్త ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్ కింద తయారైపోతుంది అని చెప్పారు. ఏంటి మరొకసారి చెప్పమని చెప్పాను. ఏంటి సార్ అంటే you want an application అంటే అది ఒక వాక్యం. ఈ you want an application ముందు స్టార్టింగ్లో డూ అనే వర్డ్ని యాడ్ చేస్తే, అంటే do you want an application అని యాడ్ చేస్తే అది క్వశ్చన్ కింద తయారైపోతుంది. అంటే yes or no type question. Yes or no type question అంటే యాక్చువల్లీ క్వశ్చన్స్ మనకి టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటి ఇది ఎస్ఆర్ నో టైప్, అంటే నీకు ఇది కావాలా, నువ్వు వెళ్తావా, నువ్వు చేస్తావా, నువ్వు తింటావా, అలా అంటే అవును లేదా లేదు, కాదు అనే ఆన్సర్స్ వస్తాయి. అలాంటి వాటిని yes or no type questions అంటాం. లేదా కొంత ఇన్ఫర్మేషన్ కావాలి అంటే వాటిని ఇన్ఫార్మేటివ్ క్వశ్చన్స్ అని పిలుస్తాం. ఓకే, అయితే దానిలో ఆయన చెప్పారు డూ అనే వర్డ్ని యాడ్ చేస్తే అది ఆటోమేటిక్గా yes or no type question కింద తయారవుతుందండి అని చెప్పారు. అప్పుడు ఆ మాట వినగానే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత ఎంత ఈజీగా ఉంది. క్వశ్చన్ ఫామ్ కావాలంటే ముందున ఎదర్న do add చేస్తే సరిపోతుందా? It's very nice. చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇప్పటి వరకు నేను నేర్చుకున్నాను, you want an Apple అంటే నీకు ఒక యాపిల్ కావాలి. Do you want an apple, నీకు ఒక యాపిల్ కావాలా అని క్వశ్చన్ అయిపోతుంది. చాలా బాగుంది కదండి. You want grapes, do you want grapes, నీకు గ్రేప్స్ కావాలి. Do you want grapes, నీకు గ్రేప్స్ కావాలా? క్వశ్చన్ తయారైంది. You want some money, నీకు కొంత డబ్బు కావాలి. Do you want some money, నీకు కొంత డబ్బు కావాలా? It's very happy, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఇలా జరుగుతూ ఉండగా సడన్గా మరొక కొలీగ్, ఒక మేడం ఉన్నారు. అయితే మన ఇండియా కల్చర్లో ఉన్న ఏకైక స్వభావం ఏంటంటే మొట్టమొదట హెల్ప్ చేయడానికి ఫస్ట్ స్టెప్ ఎవరు వేయరండి. కానీ ఒక స్టెప్ వేసిన తర్వాత ఎవరైనా సరే మన స్కూల్స్లో కానీ మన చుట్టూ ఉన్న సొసైటీలో చూస్తాం, మన దగ్గర ఉన్నాయి ఒక 5 rupees 1 rupee coins ఉన్నాయి. అయితే ఫస్ట్ కాయిన్ మనం బయటికి తీయం. మన చుట్టూ ఒక 20 మెంబర్స్ ఉంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క కాయిన్ వేస్తూ ఉంటే వాళ్ళు చూస్తాము మనం కూడా వేద్దాం అని చెప్పేసి చేస్తాం. అదే మన ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా ఆ కల్చర్ ఉంటుంది కాబట్టి కామన్ క్వాలిటీ ఫర్ ఆల్. అయితే వెంటనే అది విన్న ఒక మేడం నా దగ్గరికి వచ్చి, సార్ మీరు ఒక మంచి సెంటెన్స్ నేర్చుకున్నారు, do you want some money అంటే మీకు కొంత డబ్బు కావాలా అని నేర్చుకున్నారు. సార్ ఆ సెంటెన్స్కి ఇంకొంచెం ముందు అంటే డూ కంటే ముందుగా అంటే స్టార్టింగ్లో కొన్ని క్వశ్చన్ వర్డ్స్ ఉంటాయి, వాటిని కొన్ని క్వశ్చన్ వర్డ్స్ అంటాము. ఆ క్వశ్చన్ వర్డ్స్ని పెడితే అంటే వాట్ అంటే ఏమిటి, వై ఎందుకు, హౌ ఎలా, how much ఎంత, ఇలా ఈ క్వశ్చన్ వర్డ్స్ని క్వశ్చన్ వర్డ్స్లో ఏదో ఒక వర్డ్ యాడ్ చేస్తే అది ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్ కింద మారిపోతుంది సార్ అని మేడం చెప్పారు. అవునా మేడం, ఎలా నాకు కొంచెం అర్థమయ్యేలా ఒక సెంటెన్స్ చెప్పండి అని అడిగాను. అప్పుడు మేడం చెప్తున్నారు, ఇప్పుడే మీరు అడిగారు కదా sir, for example do you want some money అంటే నీకు కొంత డబ్బు కావాలా అని అన్నారు. ఆ డూకి ముందుగా వై పెట్టండి. వై అంటే జనరల్గా మీకు తెలుసు, వై అంటే ఎందుకు అని. ఆ ఎందుకుని యాడ్ చేయండి. Why do you want some money, నీకు ఎందుకు కొంత డబ్బు కావాలి.
Oh, what a miracle, informative question. అంటే మనం అవతల వ్యక్తి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇలాంటి క్వశ్చన్స్ వాడాలి. అలాంటి క్వశ్చన్ ఫామ్ తయారు చేయాలంటే ఎంత ఈజీ చూడండి. అయితే నేను ఇంకా గ్రామర్ నేర్చుకోలేదు, ఇంకా టెన్సెస్ నేర్చుకోలేదు, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ నేర్చుకోలేదు, ఫ్రేజల్ వర్బ్స్ నేర్చుకోలేదు. అసలు చాలా what a miracle. చాలామంది చెప్పారు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత, సార్ ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే మీరు గ్రామర్ నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ నేర్చుకోవాలి, ఇవన్నీ చెప్పారు. అబ్బా ఎప్పుడు నేర్చుకోవాలి దేవుడా ఇవన్నీ అనుకున్నాను. కానీ ఇవి విన్న తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓకే, కొంత ఇంగ్లీష్ నాలెడ్జ్ నాకు వస్తుంది, ఇప్పటికే చాలా సెంటెన్సెస్ తెలుస్తున్నాయి అనే ఫీల్ కలిగింది. అంతే కదండి. అలా అనుకుంటూ మరొక కొన్ని ఎగ్జాంపుల్స్ జస్ట్ రిమైండ్ చేసుకున్నాను. స్టార్టింగ్ మనం నేర్చుకున్నాం you want అంటే ఏంటండి, నీకు కావాలి. అదే దాని ముందు డూ పెడితేనంట do you want అంటే నీకు కావాలా అని అడిగినట్టంట. ఇంకా మేడం చెప్పినట్టుగా వాట్ పెడితే ముందుగా what do you want, నీకు ఏమి కావాలి అని క్వశ్చన్ తయారైపోతుందండి. ఎంత ఎంత నాలెడ్జబుల్ అండి, ఎంత హ్యాపీ విషయం చూడండి. You want నీకు కావాలి, do you want నీకు కావాలా, what do you want నీకు ఏమి కావాలి అని తయారైపోతుంది. అదే వై పెట్టండి ముందు, why do you want నీకు ఎందుకు కావాలి, how do you want నీకు ఎలా కావాలి. అసలు what a miracle, ఎంత హ్యాపీయెస్ట్ ఇష్యూ చూడండి. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అయితే ఇవన్నిటిలో మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం. అయితే స్టార్టింగ్ డూతో నేర్చుకుందాం, yes or no type question అని అనుకుని ఈ రోజుకి ఎస్ are no type కోసం ప్లాన్ చేద్దామని చెప్పి నేను ముందు రాసుకున్న సెంటెన్సెస్ని ఒకసారి ఓపెన్ చేసుకుని ముందు రాసుకున్నానండి. మొదటి రోజు దీనికంటే ముందు క్లాస్లో నేను రాసుకున్న చాలా sentences. You want grapes, you want cucumber, you want some money, you want jewellery, ఇలా రాసుకున్నా. దానికి నేను do add చేసుకున్నానండి. You want grapes, నీ గ్రేప్స్ కావాలి. Do you want grapes, నీ గ్రేప్స్ కావాలా అని నేను తయారు చేసుకున్నా. You want cucumbers, నీకు కుకుంబర్ కావాలి. Do you want cucumber, నీ కుకుంబర్స్ కావాలా అని తయారు చేసుకున్నా. ఆ రోజు గుర్తొచ్చిందండి, నేను చెప్పాను కదండి మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు జింజర్ కావాలి అని అడిగా. I want ginger అని అడిగా, నాకు జింజర్ కావాలి. అయితే వాడు వెంటనే ఒక రిప్లై ఇచ్చాడండి, ఎస్ సార్ అలాగండి అని చెప్పి, do you want garlic sir అని అడిగాడు. ఓహో, ఆ రోజు ఆయన యూజ్ చేసిన ఎక్స్ప్రెషన్ ఇదా అని అప్పుడు అర్థమైంది. Do you want garlic అంటే మీకు గార్లిక్ కూడా కావాలా సార్ అని అడిగాడు. ఓకే అదా అని గుర్తు తెచ్చుకున్నా. ఇంతలో అయిపోయింది. నేను ఆఫ్టర్ బ్రాంచ్ హౌస్ ఆ రోజు ఈవినింగ్ సెంటర్కి వెళ్తున్నా టీ తాగుదామని. అక్కడ కూడా టీ షాప్ వాడి దగ్గరికి వెళ్ళగానే, good evening sir, do you want tea or coffee sir అని అడిగాడు. Do you want అనే ఎక్స్ప్రెషన్ మళ్ళీ చూడండి. ఇప్పుడు వరకు you want you want అనేది నేర్చుకున్నా, ఇప్పుడు డూతో యాడ్ చేసిన సెంటెన్సెస్ నేను వింటున్నాను సొసైటీలో. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, society is a best teacher to us. వాడు అడిగాడు, do you want tea or coffee sir అంటే టీ అని చెప్పాను. Same expression. ఇలా కొంత సమయం అయిన తర్వాత ఒక బ్లాక్ బోర్డ్ ఏదైనా తయారు చేసుకుందాం, ప్రాక్టీస్ బాగుంటుందని ఒక పెయింట్ షాప్కి వెళ్ళానండి. వెళ్తే వాడు గుడ్ ఈవినింగ్ సార్ అని చెప్పి, నాకు ఒక పెయింట్ కావాలి sir, I want some paint అంటే, do you want black paint or white paint sir అని అడిగాడండి. Do you want black paint or white paint? మీకు బ్లాక్ పెయింట్ కావాలా వైట్ పెయింట్ కావాలా? కావాలా అని అంటే do you want. ఎంత బాగుందండి ఎక్స్ప్రెషన్. ఇంకా ఆ హ్యాపీనెస్తో ఇంటికి వచ్చేసి స్టార్టింగ్ ఈ రోజుకి ఒక 50 సెంటెన్సెస్ తయారు చేసుకున్నా. అంటే 60 సెంటెన్సెస్ తయారు చేసుకున్నా. ఎలా అంటే 30 సెంటెన్సెస్ do you want ఒక కొత్త ఐటెంని పెట్టుకున్నా, ఇప్పుడు వరకు యూజ్ చేసినవి కాకుండా. Do you want cumin powder, మీకు కుమిన్ పౌడర్ కావాలా? దాని కింద ఆన్సర్ లాగా రెండో సెంటెన్స్ కింద పెట్టుకుని I want cumin powder అలా తయారు చేసుకున్నా. అలా 30 + 30 60 సెంటెన్సెస్ తయారు చేసుకున్నా అండి. తయారు చేసుకుని ఆ హ్యాపీనెస్తో నిద్రపోయాను ఫ్రెండ్స్. Thank you.